జిల్లాలో కనురెప్ప పాటు కరెంటు పోకుండా ప్లాన్ చేశామని విద్యుత్ శాఖ SE మాధవరావు తెలిపారు. ఒకవైపు నుండి వచ్చే విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడితే మరోవైపు నుండి విద్యుత్ తీసుకునేందుకు ఆల్టర్నేటివ్ లైన్లు నిర్మిస్తున్నామని అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని రంగంపల్లి వద్ద గల 33/11 KV sub station alternative విద్యుత్ లైన్లను SE మాధవరావు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో విద్యుత్ సరఫరాకు ఎలాంటి అంతరాయం లేకుండా 19 లక్షల రూపాయలతో రంగంపల్లి 33/11 KV sub స్టేషన్ లో నిర్మించిన ఆల్టర్నేటివ్ విద్యుత్ లైన్లను ఈ రోజు ఛార్జ్ చేయడం జరిగిందని తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో సీఎండి అరుణ్ రెడ్డి ఆదేశాల మేరకు కనురెప్ప పాటు కరెంటు పోకుండా ఒకవైపు నుండి కరెంటు సరఫరా నిలిచిపోతే మరోవైపు నుండి తీసుకునే విధంగా ప్లాన్ చేయడం జరిగిందని తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో 15 లైన్లు నిర్మించాలని గుర్తించగా ఇప్పటి వరకు 4 లైన్లు పూర్తి చేశామని, ఈ నెలలో మరో 6 లైన్లు పూర్తి చేస్తామని, బ్యాలెన్స్ లైన్లను పంటల తర్వాత పూర్తి చేస్తామని తెలిపారు.
మనం పెద్దపల్లి జిల్లా రంగంపల్లి సబ్స్టేషన్లో ఆల్టర్నేట్ లైన్ అంటే భూంపల్లికి మరియు పెద్దపల్లి టౌన్ టు మన శాంతినగర్ సబ్స్టేషన్ కూడా ఆల్టర్నేట్గా ఉండే విధంగా ఒక 19 లక్షలతోటి లైన్ వర్క్ చేయడం జరిగింది. అది ఈరోజు ఛార్జ్ చేసుకోవడం జరిగింది. దీని మూలంగా మనకు లాభం ఏంటంటే ఎటు నుండి కరెంట్ ఎక్కడన్నా బ్రేక్ డౌన్ అయినా వేరే ద్వారా ఆల్టర్నేట్గా మనం కరెంట్ తీసుకునే ప్రొవిజన్ మనకు వచ్చింది ఈరోజు. దీంతో ఎక్కడ కూడా మనం అంటే టౌన్లో డిస్టర్బెన్స్ అనేది లేకుండా వర్క్ చేయాలన్న ఉద్దేశం కొద్ది ఈరోజు లైన్ వర్క్ చేయడం జరిగింది. ఆ పని పూర్తి చేయడం జరిగింది. సమ్మర్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావద్దని మన జిల్లాలో 15 లైన్లు కొత్తగా వేయడం జరుగుతుంది. ఇందులో ఇప్పటివరకు దీంతో కలిపి మనకు 4 లైన్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ నెలలో ఇంకొక 6 లైన్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ ఏవైతున్నాయో అవి కొంచెం పంటలు ఉన్నాయి కాబట్టి పంటలు అయిపోయిన తర్వాత చేయడం జరుగుతుంది. సో మన జిల్లాలో 69 సబ్స్టేషన్లకు ఎక్కడ కూడా కరెంటు పోయినా కానీ ఇంకో దగ్గర నుండి తీసుకునే విధంగా కరెంటు ప్రొవిజన్ తీసుకునే విధంగా మేమైతే ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అన్ని సబ్స్టేషన్లకు ఉండే విధంగా అది 11 kV ద్వారా కానీ are 33 kV ద్వారా కానీ మనం సబ్స్టేషన్ బ్యాక్ సప్లై తీసుకునే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇది మనం సమ్మర్లో ఎటువంటి ఇబ్బందులు కలగదన్న ఉద్దేశం కొద్దీ మా గౌరవ సీఎండి గారు వరుణ్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు అన్ని లైన్లు చేపట్టడం జరుగుతుంది. ఇది కాకుండా ఎక్కడ కూడా ఓవర్లోడ్ మీద ట్రాన్స్ఫార్మర్లు కానీ ఫ్యూజులు కానీ పోకుండా జిల్లాలో 186 డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ని గుర్తించడం ఓవర్లోడ్ అవుతున్నాయని వాటికి ఇప్పటి వరకు మనం ఒక 20 ట్రాన్స్ఫార్మర్స్ ఛార్జ్ చేయడం జరిగింది. ఈ మంత్లో మ్యాక్సిమం ఒక 50 ట్రాన్స్ఫార్మర్స్ ప్లాన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ మార్చి వరకు అన్ని ట్రాన్స్ఫార్మర్స్ 100% ఛార్జ్ చేసి జిల్లాలో ఎక్కడ కూడా ఫ్యూజ్ పోకుండా అంటే కన్జ్యూమర్లకు ఎక్కడ కూడా ఈ సమ్మర్లో కరెంట్ అనేది పోకుండా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ మేము ప్లాన్ చేస్తున్నాము. ఈ సమ్మర్లో కనురెప్పపాటు కరెంటు పోవద్దనే మెయిన్ కాన్సెప్ట్ మీద మేము అందరం ఒక టీమ్గా పనిచేస్తున్నాము ఈ జిల్లాలో.
ఈ కార్యక్రమంలో DEE Tirupati, DET Ravi, ADE Commercial Sugunaiah, ADE protection Rammohan Rao, ఏఈలు రవి, చందర్, ఖదీర్, శ్రీనివాస్, జగదీష్, contractor Krishna Reddy, పలువురు లైన్ ఇన్స్పెక్టర్లు, లైన్మెన్లు, టౌన్ సెక్షన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.